హా అమ్మా, నేను నిజమే చెప్తున్నా. నీ ఇష్టం లేకుండా నేను ఇర్షద్ని పెళ్లి చేసుకున్నా కూడా హ్యాపీగా ఉండలేను. అందుకే ఇక నుండి నేను అతనికి దూరంగా ఉంటా అని స్పష్టంగా చెప్పిన మధు ఒక పేపర్ తీసుకొని ఏదో రాస్తుంది. అలా రాయడం అయ్యాక మళ్ళీ ఒకసారి చూసుకొని, నాన్న ఇది మీరే ఇర్షద్కి అందేలా చేయండి అని చెబుతుంది. ఆ పేపర్ అందుకున్న అతను అనుమానంగా చూశాడు మధు వైపుకి. మీకు అంత నమ్మకం లేకుంటే ఓపెన్ చేసి చదువుకోండి నాన్న అని చెప్తుంది మధు. దానితో అతను ఏం అవసరం లేదు, నేను దీనిని మన డ్రైవర్ చేత పంపిస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మధు కూడా ఇక అక్కడ ఉండలేక వాళ్ళ ఇంటి పక్కన ఉన్న పార్క్కి వెళ్తుంది. అక్కడే కూర్చొని తనివి తీరా ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి తన కన్నీళ్ళు ఇంకిపోయాయో తప్ప మనసులోని భారం మాత్రం తగ్గడం లేదు. ఒంటరి అనే ఫీలింగ్ వీడి వెళ్ళడం లేదు. దానితో అక్కడ కూడా ఉండలేక లేచి నడుచుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తున్న తనకి దూరం నుండి ఒక చిన్న పాప ఏడుపు వినిపిస్తూ ఉండడంతో ఏమై ఉంటుందా అని అటుగా వెళ్తుంది. అటుగా వెళ్తున్న కొద్దీ ఆ ఏడుపు శబ్దం ఎక్కువ కావడంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి చూస్తుంది. అక్కడ ఒక చిన్న పాప ఒక కటన్ క్లాత్లో కట్టి ఉంటుంది. బహుశా తను ఇంకా కొన్ని రోజుల పాపాయినే అయి ఉంటుంది. అంత చిన్నగా ఉంది. తనని అలా చూసిన మధు ఆ పాపని చేతిలోనికి తీసుకొని చుట్టూ చూస్తుంది. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో ఆ పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ ఆ పాపని చూసిన డాక్టర్, నువ్వేం తల్లివి అమ్మ, ఇలా పాప ఏడుస్తూ ఉంటే పట్టించుకోకుండా ఎలా ఉండగలిగావు అని కోప్పడతాడు. దానితో జరిగినది చెబితే ఎక్కడ పోలీస్ కంప్లైంట్ అని ట్రీట్మెంట్కి ఆలస్యం చేస్తారో అని అనుకున్న మధు ఆ తప్పుని తన పైననే వేసుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మధు ఇప్పుడు ఆ పాపని ఏం చేస్తుంది అనుకుంటున్నారు? గెస్ చేసి కామెంట్ చేయండి, లేదా నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.